Genuine నాకు ఇది రాలేదు. Water maybe sir, water already I think two trucks మనం ముందే వెళ్ళాలి.
ఇప్పుడు ఎవరున్నారు ఇక్కడ? మీదేనా? ఇప్పుడు భోజనాలు ఏ ఊరికి పోతున్నాయి అవి?
సార్ సార్ అది ఈపూర్ లంక వెళ్తుంది సార్. అది
ఈ ఊర్లో ఎవరు వచ్చారు అక్కడ నుంచి?
ఈపూర్ లంక అంటే ఇప్పుడు మన విఆర్ఓ గారు ట్రాక్టర్ పంపించారు సార్. లేదు విఆర్
వెళ్ళిపోతే ఎక్కడో పోయి పెట్టేసుకుంటారు, అది జరగకూడదు.
ఫోన్ నెంబర్ చేసేవారు స్పెషల్ ఆఫీసర్ ఫోన్ చేశారు.
విలేజ్ స్పెషల్ మీకు చెప్తున్నా, మీ తర్వాత వచ్చే వాళ్ళకి కూడా చెప్పండి. విలేజ్ స్పెషల్ ఆఫీసర్ కానీ లేదా పంచాయతీ సెక్రటరీ కానీ వచ్చి నాది పలానా గ్రామము, నేను డ్యూటీలో ఉన్నాను, సంతకం పెట్టి ఆయన డ్యూటీ ఒరిజినల్ డ్యూటీ ఎక్కడో కూడా రాసి చూపించి సంతకం పెట్టి తీసుకుని వెళ్ళాలి.
Okay okay ఎండిఓ గారు మాట్లాడారు సార్.
okay right. ఇప్పుడు అది ఈపూర్ లంకనా?
ఈపూర్ లంక.
ఇది ఏ రోజు రాలేదు. ఎన్ని సంవత్సరాలు? నూట అరవై ఏడు సంవత్సరాల కాలంలో ప్రకాశం బ్యారేజ్ పుట్టిన కాడి నుంచి ఈ రోజు దాకా ఈ వరద రాలేదు. ప్రకృతి ప్రకోపంతో మన మీదకి వస్తే మరి ఏనాడో కట్టినటువంటి కరకట్టలు అలాంటి పరిస్థితుల్లో మనందరం కూడా నిలబడి ఈ డిపార్ట్మెంట్లు, ప్రజాప్రతినిధులు అందరూ కష్టించి పనిచేసి ఒక కమిట్మెంట్తో చేయడం వల్ల ప్రాణ నష్టాన్ని అసలు లేకుండా చేసుకొని, ఆస్తి నష్టాల్ని అతి తక్కువగా ఉండేటట్టు చేసుకొని మనం బయటపడ్డాం. ఎవరు ఏ పని చేసినా ప్రజా సంతృప్తి అనేది కొలమానం. ప్రజా సంతృప్తి లేని పని మనం సరైన సమయంలో జరగాల్సిన దాన్ని ఆలస్యం చేస్తే సంతృప్తి లేదు. మనం చేసేది చిరునవ్వుతో చేయకపోతే సంతృప్తి లేదు. మనం కసురుకొని అవతలని కోప్పడితే విసుక్కుంటే సంతృప్తి లేదు. మనం చేసే సేవ చిరునవ్వుతో చేస్తూ, మనము సిన్సియర్గా చేస్తూ, కమిట్మెంట్తో చేస్తూ, ఒక దైవ కార్యంలా అనుకొని మనం చేస్తేనే ఇలాంటి కార్యక్రమాల్లో నుంచి మనం తక్కువ నష్టంతో రాష్ట్ర ప్రభుత్వం, ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు నారా చంద్రబాబు నాయుడు గారు మనందరికీ ఇచ్చిన మోటివేషన్, ప్రాణాపాయం జీరో ఉండాలి, ఆస్తి నష్టాల్ని మినిమైజ్ చేయాలి అనే లక్ష్యంతో మనం పని చేయాలంటే ఈ క్వాలిటీలతో క్రమశిక్షణ ఉండాలి, సమయపాలన ఉండాలి, మనం అనుకున్న సమయానికి అనుకున్న చోటికే రావాలి, అక్కడ కమిట్మెంట్తో ప్రజలకి చిరునవ్వుతో మనం సేవ చేయాలి, వాళ్ళందరి సంతృప్తిని మనం తీసుకొని మనం వెళ్ళాలి. బట్ ఇక్కడ చూసుకున్నట్టయితే సుమారు రెండు వందల యాభై మంది అటెండెన్స్ వచ్చిందని కూడా చెప్తా ఉన్నారు.
మరి మిగతా వాళ్ళు కూడా రావాల్సింది, వాళ్ళని వెంటనే ఈ రోజే రావాలి. తక్షణమే మీరందరూ మీకు కేటాయించిన గ్రామాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సర్పంచులు, అక్కడ ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీలు, గ్రామ పెద్దలు, అక్కడ ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులు అందరి యొక్క సహకారంతో, కోఆర్డినేషన్తో చక్కగా పనిచేసి అన్ని జిల్లాల కంటే కూడా మన జిల్లాలో మరింత మెరుగ్గా సేవ చేశామనేటువంటి పేరు మనందరికీ వచ్చేలాగా మీరు చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా ప్రార్థిస్తూ, మీరందరూ కూడా కమిట్మెంట్తో పనిచేస్తారని నమ్మకంతో నేను మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ఎన్ని రేట్లు ఇస్తారు? మూడు కొటేషన్లు ఇస్తాం. బాగుంది ఇది. అంటే బాగా వంగి చేయాలి కదా,
ఇంకోటి గొంతులు ఉన్నాయి సార్.
ఇవన్నీ కట్టించారా మరి?